దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రియ దైవజనాంగమా, మీ అందరికీ ప్రభు నా పేట వందనాలు చెప్తున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రభు నామాన్ని ఘనపరుద్దాం ఒక పాట ద్వారా వాక్యాన్ని ధ్యానించుకున్నాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కనికరం గల మా పల్ల ప్రభా స్తోత్రాలు నాయన. గత వారంతా కాచి గత రాత్రి అంతా కాచి కాపాడినారు దేవా. మరొక నూతన దినంలో ప్రవేశపెట్టిన విధానం బట్టి స్తోత్రాలు నాయన. దేవా, పాఠదాన్ని ముస్త్రించినగా వాక్యాన్ని ధ్యానించిన మాతో ప్రభా, ఎవరైతే కార్యక్రమం హాజరయ్యారో వారిని వారి కుటుంబాన్ని దీవించమని సమస్త మీ హస్తాలకు అప్పగించుకుంటాం. త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఆయన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలో నుంచి రెండు వందల ఇరవై రెండు హల్లెలూయా యేసు ప్రభుని ఎల్లరూ స్తుతించుడి అనే పాట ద్వారా మనం ప్రభునామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా యేసు ప్రభు, హల్లెలూయా యేసు ప్రభు ಎಲ್ಲರೂ స్తుతించుడి. వల్లభుని చేయలను తిలకించి స్తుతించుడి. బలమైన పని చేయు బలవంత స్తుతించుడి. ఎల్లరినీ స్వీకరించు యేసుని స్తుతించుడి. రాజుల రాజైన యేసురాజు భూజనులారేలు. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. తంబురపును వీణతోను ప్రభువును స్తుతించుడి. పాపమును రక్తముతో తుడిచెను స్తుతించుడి. బోరతును తాళముల మ్రోగించి స్తుతించుడి. నిరంతరము మారాని యేసుని స్తుతించుడి.
రాజుల రాజైన యేసు రాజు ఓ జనులారా, హల్లెలూయా హల్లెలూయా, యేసుని స్తుతించుడి. సూర్య చంద్రుల రయిలా దేవుని స్తుతించుడి. హృదయమును వెలిగించిన యేసుని స్తుతించుడి. అగ్ని వడగండ్లర మీరు సాతాను స్తుతించుడి. హృదయమును పెంచిన నాదుని స్తుతించుడి. రాజుల రాజైన యేసు రాజు ఓ జనులారా, హల్లెలూయా హల్లెలూయా, దేవుని స్తుతించుడి. యువకులరా పిల్లలరా దేవుని స్తుతించుడి. జీవితము ప్రభు పనికై సమర్పించి స్తుతించుడి. పేదలరా ప్రభువులరా యెహోవాను స్తుతించుడి. ఆతులను యేసునకై అర్పించి స్తుతించుడి. రాజుల రాజైన యేసు రాజు ఓ జనులారా, హల్లెలూయా హల్లెలూయా, దేవుని స్తుతించుడి. అగాధమైన జలములరా దేవుని స్తుతించుడి. అలల వలె సేవకులు లేచి స్తుతించుడి. దూతలరా పూర్వ భక్తులరా దేవుని స్తుతించుడి. పరమందు పరిశుద్ధులు ఎల్లరూ స్తుతించుడి.
రాజుల రాజైన యేసురాజు భూజనులానెను. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి నేటి లేఖన భాగం యెహోషువ ఆరు యెహోషువ ఆరు అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు. బైబిల్స్ తెచ్చుకున్నవారు నేను వాక్యాన్ని చదివేటప్పుడు బైబిల్స్లో చూడండి, వాక్యాన్ని గమనించండి. యెహోషువ ఆరో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు. ఆ కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడను వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను. అలాగు ఆరు దినములు చేయుచూ రావలెను. ఏడుగురు యాజకులు పొటేళ్ల కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవవలెను. ఏడవ దినమున మీరు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలు నోదవలెను బూరలు నోదవలెను. మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును. గనుక జనులు తమ ఎదుటకి చక్కగా ఎక్కుదురు అనెను. నేటి వాక్యము, మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును. గనుక జనులు తమ ఎదుటకి చక్కగా ఎక్కుదురు అని యెహోషువ ఆరు ఐదు. వర్తమానాన్ని చదువుతా. ఈ యొక్క శీర్షిక వింతైన మార్గదర్శకత్వం.
వర్తమానాన్ని చదువుతాను. మీరు చేరుకోవాలనుకుంటున్న లక్ష్యాలు ఎల్లప్పుడూ మీకు అందకుండా పోతున్నాయని మీరు కలత చెందుతున్నారా? మీరు కేవలం వలయాల్లో తిరుగుతున్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటి అడ్డంకులు మీ పురోగతిని అడ్డుకుంటున్నప్పుడు మీరు నడుస్తున్న మార్గం దేవుని మార్గం ఎలా అవుతుందని మీరు కొన్నిసార్లు ఆశ్చర్యపోతున్నారా? మీరు మీ జీవితాన్ని దేవుని చేతుల్లో ఉంచినట్లయితే ఆయన్ను పూర్తిగా నమ్మండి. యెహోషువ చేసిన వింతైన ప్రయాణం దేవుడు కొన్నిసార్లు తన సంకల్పాలను రహస్యమైన మార్గాలు నెరవేరుస్తాడని చూపిస్తుంది. ఆయన తన శక్తిని చూపించాలనుకున్నప్పుడు స్పష్టమైన మార్గాల్లో మనల్ని నడిపించకపోవచ్చు. స్కాటిష్ పాస్టర్ మరియు రచయిత జార్జ్ మారిసన్ పద్దెనిమిది వందల నలభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఆరు వరకు జీవించాడు. అరవై నాలుగు సంవత్సరాలు. ఇలా రాశారు: కొన్నిసార్లు నాకు చేయవలసిన పని లభిస్తుంది, దాని మంచి ఏమిటో నేను చూడలేను. కొన్నిసార్లు అది కత్తి అయి ఉండాలని నేను అనుకున్నప్పుడు నా చేతిలో ఒక బోర ఉంచబడుతుంది. కొన్నిసార్లు నేను దాడికి సిద్ధంగా ఉంటానని ఆశించినప్పుడు నేను ఒక సుదీర్ఘమైన చుట్టుదారి ప్రయాణానికి పంపబడతాను. ఈ క్షణాలు నాకు చాలా కష్టంగా ఉంటాయి. అటువంటి క్షణాలలో ఓ ప్రభువా, నాకు ఒక అడుగు చాలు అని చెప్పడానికి నాకు సహాయం చేయి. మనము యుద్ధం చేయగలిగినప్పుడు ఈ సుదీర్ఘ ప్రయాణం ఎందుకు, ఈ శబ్దంతో కూడిన బోర ఎందుకు అని మనం అడగకూడదు. దేవుడు నడిపిస్తున్నాడని తెలుసుకోవడం చాలు. మనం వాగ్దాన దేశాన్ని ఎల్లప్పుడూ చూడలేకపోయినప్పటికీ వాగ్దానం చేసిన హస్తం యొక్క మార్గదర్శకత్వాన్ని మనం నమ్మవచ్చు. నా అడుగులను కాపాడు, దూరపు దృశ్యాన్ని చూడాలని నేను అడగను, నాకు ఒక అడుగు చాలు. చూసి ఒంటరిగా వెళ్ళడం కంటే విశ్వాసంతో దేవునితో నడవడం ఉత్తమం. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. దేవా, లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. యెరికో చుట్టూ తిరగమన్నారు. వారంతా కూడా యుద్ధ సన్నద్ధులై యెరికో చుట్టూ తిరిగారు, కత్తులు పట్టుకొని యుద్ధం చేయలే. అయితే యెరికో గోడలు కూలిపోయినాయి వారు కేకలేసినప్పుడు. దేవా, కొన్నిసార్లు మేము చేయవలసిన పనులు కూడా ఆ విధంగానే ఉంటాయి. మేము అనుకునేది ఒకటి, మీరు చేయమనేది ఒకటి, కానీ ఫలితం అద్భుతం. దేవా, మీరు చెప్పినట్లు మేము నడుచుకునే వారు ఉంటాం, కృపను దయచేయండి. దేవా, మా జ్ఞానానికంటే మీ జ్ఞానం ఎక్కువ. అనంత జ్ఞానమైన దేవుడు నాయన, సృష్టికర్తవు. దేవా, మీ జ్ఞానం ముందు మా జ్ఞానం వెర్రితనమే. ప్రభా, మీ చిత్త ప్రకారం నడుచుకుంటాం, కృపను దయచేయండి. అప్పుడే ఫలితాలు చూస్తాం, అప్పుడే అభివృద్ధిలోనికి వస్తాం. దేవా, ఎవరైతే ఈ కార్యక్రమం హాజరయ్యారో వారిని వారి కుటుంబాలు దీవించండి ప్రభా, వారి అవసరతలు తీర్చండి నాయన. దేవా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, షేర్ చేశారో, లైక్ చేశారో, కామెంట్ చేశారో వారందరినీ దీవించండి. ఇంకా ఎవరైతే షేర్ చేయలేదో, సబ్స్క్రైబ్ చేయలేదో వారు చేయడానికి కృపను దయచేయండి. నేటి దినాశీర్వాదాలు మాకు దయచేయండి. త్వరలో రానటువంటి మా ప్రభును మా రక్షకుడు అయినటువంటి యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.